BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి KTRకు ACB నోటీసులు జారీ చేసింది. ఫార్ములా-E రేసు కేసు విచారణకు బుధవారం హాజరవ్వాలని పేర్కొంది. విదేశీ పర్యటనల కారణంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన హాజరు కాలేనని KTR ACBకి తెలిపారు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత విచారణకు సహకరిస్తానని తెలిపారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నిస్తున్నందుకే తనపై ప్రతీకారంతో నోటీసులు పంపారన్నారని KTR విమర్శించారు. ప్రతీకార రాజకీయాలు రేవంత్ రెడ్డి అభద్రతా భావానికి స్పష్టమైన సంకేతాలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. KTRకు అండగా నిలుస్తామని తెలిపారు.
ఫార్ములా-E రేసు కేసు దర్యాప్తులో భాగంగా మాజీ మంత్రి KTRకు అవినీతి నిరోధక శాఖ మరోసారి నోటీసులు ఇచ్చింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన తమ ఎదుట విచారణకు హాజరు కావాలని పేర్కొంది. అయితే విదేశీ పర్యటనల కారణంగా ఆ రోజు హాజరు కాలేనని, తిరిగి వచ్చిన తర్వాత హాజరవుతానని KTR రాతపూర్వకంగా సమాధానమిచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదిన హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన ఫార్ములా-E రేసులో అవకతవకలు జరిగాయని, అనుమతులు లేకుండానే అప్పటి భారాస ప్రభుత్వం విదేశీ సంస్థకు యాభై ఐదు కోట్ల రూపాయల నిధులు చెల్లించిందన్న ఆరోపణలపై ACB కేసు నమోదు చేసింది. ఈ వ్యవహారంలో నిధుల మళ్లింపు కోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరో కేసు నమోదు చేసింది. కేసులో నిందితులుగా ఉన్న KTR, హెచ్ఎండిఏ మాజీ కమిషనర్ అరవింద్ కుమార్, మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ACB, ఈడీ విచారించి వారి వాంగ్మూలాలను నమోదు చేశాయి. ఫార్ములా-E సంస్థ సీఈఓను కూడా అనీసా అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారించారు. రాజకీయంగా కలకలం రేపిన ఈ కేసు గత కొంతకాలంగా స్తబ్దంగా ఉండగా KTRకు మళ్లీ నోటీసులు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది. ACB నోటీసులపై స్పందించిన KTR Telangana ఆవిర్భావ వేడుకలు, భారస రజతోత్సవ కార్యక్రమాలకు హాజరయ్యేందుకు యుఎస్, యూకే పర్యటనలు ముందే ఖరారైనందున మే ఇరవై ఎనిమిదిన విచారణకు హాజరు కాలేనని, విదేశాల నుంచి తిరిగి వచ్చిన వెంటనే చట్టాన్ని గౌరవించే పౌరుడిగా దర్యాప్తు సంస్థ ఎదుట హాజరవుతానని అనిశాకు లిఖితపూర్వకంగా తెలిపారు. రాజకీయ వేధింపుల్లో భాగంగా నమోదు చేసిందే తప్ప ఈ కేసులో విషయం ఏమీ లేదని KTR పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నిస్తున్నందుకే తనపై ప్రతీకారంతో నోటీసులు పంపారన్నారు. భారాస అంటే రేవంత్ రెడ్డిలో భయం పెరుగుతోందన్న విషయం స్పష్టంగా అర్థమవుతోందన్నారు. నలభై ఎనిమిది గంటల క్రితం నేషనల్ హెరాల్డ్ కేసు అభియోగ పత్రంలో రేవంత్ రెడ్డి పేరు బయటకు రాగా ఇరవై నాలుగు గంటల తర్వాత ఆయన ప్రధాని మోదీతో పాటు భాజపా అగ్రనేతలతో సన్నిహితంగా మాట్లాడుతూ కనిపించారన్నారు. ఈ కేసులో రేవంత్ రెడ్డి పాత్ర గురించి ఒక్క భాజపా నాయకుడు మాట్లాడకపోవడం రెండు పార్టీల మధ్య ఉన్న అవగాహనకు నిదర్శనమని KTR మండిపడ్డారు.
ఫార్ములా-E రేసు కేసులో KTRకు ACB నోటీసులు ఇవ్వడంపై మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతీకార రాజకీయాలు ఆయన అభద్రతా భావానికి స్పష్టమైన సంకేతాలని విమర్శించారు. కల్పిత కేసులు న్యాయస్థానాల్లో నిలవవని, ప్రజా ఆమోదాన్ని పొందవని ఆయన అభిప్రాయపడ్డారు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు, ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చేందుకు కుట్రపూరితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం KTRకు నోటీసులు జారీ చేయడాన్ని ఎమ్మెల్సీ కవిత ఖండించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటిల రాజకీయ క్రీడల్లో భాగంగానే ఏసీబీ నోటీసులు ఇచ్చినట్లు స్పష్టమవుతోందని ఆమె ఎక్స్ వేదికగా తెలిపారు. బీఆర్ఎస్ నాయకులకు వరుస నోటీసులు జారీ చేయడం వెనుక రాజకీయ దురుద్దేశం ఉన్నట్లు తేటతెల్లమైందన్నారు. ఎవరిని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నించినా తట్టుకుని నిలబడ్డ చరిత్ర కేసీఆర్ సైనికులదని కవిత స్పష్టం చేశారు.